నమస్తే, నేను Chandana. Welcome to my media news.
రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని తుని టీడీపీ అభ్యర్థి yanamala divya స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేద ప్రజల సంక్షేమానికి సూపర్ సిక్స్ పథకాలతో పాటు మెరుగైన పథకాలను అమలు చేస్తున్నామన్నారు. తొండంగి మండలం చింతకాయలపేట, అవల్దార్పాడు, కేపీపురం గ్రామాల్లో మండల టీడీపీ అధ్యక్షులు చొక్కా అప్పారావు సారథ్యంలో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమాన్ని నిర్వహించారు. yanamala divya పర్యటనకు ప్రజల బ్రహ్మరథం పట్టారు. మహిళలు హారతులిచ్చి ఆశీర్వదించారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ శ్రేణులు వెంటరాగా yanamala divya ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చంద్రబాబుతోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో యనమల నాగేశ్వరరావు, యనమల రాజేష్, యనమల లక్ష్మణరావు, మోత్కూరు వెంకటేష్, చింతమనేని అబ్బాయి, కోడా వెంకటరమణ, వెలుగుల గోపాలకృష్ణ, కాలిపోయిన చంద్రరావు, కొయ్య కొండబాబు, చిన్నప్పలరాజు, పెద్దప్పలరాజు, అంజిలాపు నాగరాజు, why Subrahmanyam, Bhuloka, K Tatarao, Appalaraju, Arigela Narasimhamurthy తదితరులు పాల్గొన్నారు.
సైకిల్ గుర్తు, మూడు గ్యాస్ బండ్లు ఫ్రీ, ఎమ్మెల్యే నాలుగు వేలు పెన్షన్.